Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం పుటానాలతో పుటానాలు షేక్ చేసుకున్నామండి. ఇలాగ పాలు, అరటిపండు, ఖర్జూరం అన్నీ వేసుకొని మనం ఇలా చేసుకొని మనం 2 రోజులకు ఒకసారి వారానికి ఈ షేక్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో ఈ షేక్, పుటానాల షేక్ అలాగే చేయండి, అద్దరిపోతుందండి. చల్ల చల్లగా కూల్ కూల్గా బాగా చూసేయండి. Thank you. పుటానాలు తీసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్ల పుటానాలు తీసుకున్నానండి. ఇది మనం డైలీ తింటే చాలా మంచిదండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదా ఈ పుటానాల్ని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే మనం చూడండి ఖర్జూర పళ్ళు అండి, 3 ఖర్జూర పళ్ళు తీసుకున్నాను. మన ఇష్టం 3అయినా 4అయినా వేసుకోవచ్చండి, ఐదైనా. మనం ఈ జార్లో వేసేసుకోవాలి పిక్కలు తీసుకొని. అలాగే ఒక అరటిపండు తీసుకోవాలండి, మనం కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే మనం అరటిపండు కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ఇందులోనే మనం బెల్లం ముక్క వేసుకోవాలండి. మనం తీపి కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి, మన ఇష్టం. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేస్తాం. మిక్సీ పట్టామండి. మిక్సీ ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి మనం చూడండి ఒక గిలాస్ అండి, ఒక గిలాస్ పాలు అయితే నేను తీసుకున్నాను. తీసుకొని ఈ మిక్సీ జార్లో మనం ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. పాలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసామండి. చూడండి ఇలాగైతే అయింది మనకు. అంతే అండి, గ్లాసులు వేసుకుందాం. ఎంతో సింపుల్గా అయిపోయి హెల్దీ అయిన పుటానాల షేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మనం ఒక గిలాస్ తీసుకోవాలి. తీసుకొని చూడండి ఈ ఐస్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. మనం పుటానాలు షేక్ చేసుకున్నాం కదా, ఈ షేక్ని మనం ఈ గ్లాసులో వేసేసుకోవాలి.